Welcome to my YouTube channel Daily Wear Sarees. Daily Wear Sarees లో చాలా రోజులైందండి వీడియోస్ పెట్టి, ఈ మధ్యకాలంలో అస్సలు పెట్టట్లేదు పాపం. వీళ్ళందరూ గొడవ అనమాట, డైలీ వేర్ జార్జెట్స్ పెట్టండి చాలా మంది అడుగుతున్నారు అని. అయితే నేను double saris and triple saris ఉన్నవి ఇప్పుడు నేను ఒక ట్వంటీ ట్వంటీ పెట్టారా, ట్వంటీ ట్వంటీ సారీస్ అయితే పెట్టారు. ప్రతి సారీకి మేము నంబర్ ఇస్తామండి, నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ అవ్వకుండా ఈ సారీ మీకు నచ్చితే గనక నంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. వెంటనే అది స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ మేము టూ నెంబర్సే ఇస్తున్నామండి, ఎందుకంటే వీళ్ళ వీడియో అంట వీళ్ళిద్దరు నంబర్స్ మాత్రమే వేయించుకుంటున్నారు పాపం. ఫైవ్ సిక్స్ అని లాస్ట్లో వస్తుంది కదా, దాన్ని వేయట్లేదు మేము, వీళ్ళిద్దరికి మాత్రమే వేస్తున్నాం. కావాలంటే మీరు ఆ లింక్ దాంట్లో కూడా కనపడుతుంది కాబట్టి మీరు దాంట్లో కూడా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ టూ నెంబర్స్ అయితే ఉన్నాయి. టూ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. అండ్ వాట్సాప్ ఒక్కటే మేము మేము తీసుకుంటున్నాం, కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. కాల్స్ లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్. ఓకే, మన ఫస్ట్ సారీ ఇట్లా మేము ప్రతి సారీకి కూడా నంబర్ ఇస్తామండి. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ కావాలి అంటే నేను సపరేట్ వీడియో చేశాను, అప్పుడు చూసి మీరు తీసుకోండి, చాలా బాగుంది. నేను కూడా ఓన్గా ఒక తీసుకున్నాను అనమాట ఒకటి. ఇది మాత్రం మనకి బ్లాక్ కలర్ బేస్లో సారీ నెంబర్ వన్. ఇవన్నీ కూడా మనకి జార్జెట్ శారీస్ అండి. Four hundred and eighty rupees free shipping వస్తాయి. బ్లాక్ కలర్ మీద ఫ్లవర్స్ చూడండి ఎట్లా వచ్చాయో, మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. సింగిల్ అండ్ డబల్ ఉన్నాయి, కొన్ని కొన్ని త్రీ కూడా ఉన్నాయి ఇందులో. ఇది మనకి పళ్ళు, పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో పింక్ కలర్ లో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్లాక్ అండ్ గ్రే కలర్ లో వచ్చింది. ఓకే, శారీ మొత్తం టోటల్ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Sari number one. Sari number two, ఇది మనకి light chocolate colour and honey colour mixed colour అన్నమాట. మొత్తం డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇవి Akira georgette and Vennela georgette లో మీరు చూస్తున్నారు. ఇప్పటి నుంచి మాత్రం ఎవ్రీడే వీడియోస్ అయితే మేము అప్లోడ్ చేస్తామండి వీటికి సంబంధించి, జార్జెట్స్ కి సంబంధించి. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇది శారీ నెంబర్ టూ. ఈ వీడియోలో మాత్రం మీరు చాలా కలర్స్, చాలా డిజైన్స్ అయితే చూడొచ్చు అండి. ఇది బ్లాక్ కలర్ మీద ఓన్లీ అవుట్ లైన్ మాత్రమే వచ్చిందనమాట. బాగుంది డిజైన్ అంతా కూడా, సపరేట్ గా పళ్ళు ఏం లేదు అండి, శారీ మొత్తం ఒకటే లాగా ఇచ్చేసారు. దీనికి బ్లౌజ్ మాత్రం మనకి బ్లాక్ కలర్ లో ప్లెయిన్ లో ఇలా వచ్చింది. శారీ చూడండి, సాఫ్ట్ మెటీరియల్, జార్జెట్ కూడా చాలా ఫాలింగ్ ఉంటుంది. Sari number three. Sari number four, ఇది మనకి grape colour, chocolate brown colour mixed colour ఉందండి. ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, మిక్స్డ్ కలర్ అన్నమాట. దాని మీద లైట్ కలర్ తో ఒకటి అండ్ పర్పుల్ కలర్ తో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది శారీ మొత్తం ఇచ్చారు. పళ్ళులో కొంచెం ఎక్స్ట్రా లైన్స్ లాగా వచ్చింది. అలాగే మెయిన్ కలర్ ఏదైతే ఉందో దాంట్లో సెల్ఫ్ ప్రింట్ తో మనకి బ్లౌజ్ వచ్చింది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్. శారీ నెంబర్ ఫైవ్, ఇది మనకి బేస్ మనకి బ్లాక్ కలర్ ఇచ్చారు. మొత్తం కూడా బ్లూ అండ్ గ్రే కలర్ తో ఫ్లోరల్ ప్రింట్, కొంచెం డిఫరెంట్ గా ఉందండి. శారీ అంతా కూడా బాక్సెస్ లాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి చిన్న చిన్న బాక్సెస్ తో బ్లూ కలర్ ఎక్స్ట్రా యాడ్ చేశారు. అలాగే ఇది వచ్చేసి మనకి టోటల్ గా బ్లౌజ్ పార్ట్ అన్నమాట. అంటే శారీలో బ్లూ కలర్ ఇచ్చారు కదా, అదే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. నంబర్ వచ్చేసి ఫైవ్.
Sari number six, ఇది మనకి chocolate brown colour and black colour mixed లాగా వచ్చిందండి. కానీ రియల్ కలర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్. టోటల్ గా orange colour chocolate colour combination తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఇది మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. క్లియర్ గా చూడండి, నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు శారీ మొత్తం ఎలా వచ్చింది ఏంటి అనేది. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ఫాస్ట్ గా కూడా రిప్లై ఇచ్చేస్తారు. Sari number six. Sari number seven, ఇది గ్రీన్ కలర్. ఇంతకు ముందు కూడా మనం దీంట్లో బ్లూ కలర్ చూసాము, సేమ్ దాంట్లోనే బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది. టోటల్ శారీ మనకి ఇలా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ కి కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్ గా రిప్లై వస్తుందండి. కాల్స్ మేము లిఫ్ట్ చేయట్లేదు. Sari number seven. Sari number eight, chocolate brown colour మీద లైట్ క్రీమీ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. ఓపెనింగ్ వీడియో ఉంటే కనుక మీకు ఏదైనా అందులో డ్యామేజ్ ఉంటే ఒకసారి మాకు అది పంపిస్తే చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇది sari number eight. Sari number nine, bandhani design తో వచ్చిందండి. రెడ్ కలర్ బేస్ అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. శారీ కూడా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఇట్లా కొంచెం డార్క్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా వచ్చింది. ఇది number nine. Sari number ten, lemon yellow colour మీద మందార పూల డిజైన్, అది కూడా టూ కలర్స్ పెటల్స్ తో గ్రీన్ అండ్ రెడ్ కలర్ తో ఇచ్చారు అండి. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది సేమ్ యాజ్ it is గా ఇలాగే. మేము వేరే వైపు మీకు తిప్పి చూపిస్తున్నాము. ఇది కరెక్ట్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అండ్ పళ్ళు ఒకటే చోట ఇచ్చారు చూడండి. పళ్ళు ఇక్కడ వచ్చింది. ఓకే, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్. టోటల్ గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. పూల డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. Sari number ten. మళ్ళీ sari number eleven, pink colour మీద ఎల్లో అండ్ గ్రీన్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్. టోటల్ శారీ ఇలాగే వస్తుంది మొత్తం. పళ్ళు అంటూ ఏం సపరేట్ గా ఇవ్వలేదు అండి, టోటల్ ఇలాగే ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ మీద స్మాల్ సైజ్ లైన్స్ లాగా ఇచ్చారు. నంబర్ వచ్చేసి eleven number sari. In case మేము స్క్రీన్ షాట్ తీసుకునేంత టైం కనుక ఇవ్వకపోతే మీరు శారీ పిక్ పెట్టేసి శారీ నెంబర్ లెవెన్ అని కింద మీరు టైప్ చేసినా సరిపోతుంది. శారీ నెంబర్ ట్వెల్వ్, ఇది light and cool colour combination sari అండి. ఇంగ్లీష్ కలర్ అని చెప్పొచ్చు. పర్టికులర్ గా ఇదే అని చెప్పడానికి లేదు. దగ్గర దగ్గరగా చెప్పాలి అంటే మాత్రం సపోటా కలర్ ఉంటుంది కదా, చీకు కలర్, ఆ కలర్ లో వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ శారీ కలర్ లోనే సెల్ఫ్ డిజైన్ లో వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఉంటుంది. Sari number twelve. Sari number thirteen, ఇది గ్రేప్ కలర్ లోనే బాగా డార్క్ కలర్ అండి. నల్ల నేరేడు పండు అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది. చూడండి, కొంచెం గ్లాసీ లుక్ ఉంటుంది శారీ అంతా కూడా బాగుంటుంది. మాప్కి కూడా మంచిగా చక్కగా ఆగుతుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అలాగే పోస్టల్ సర్వీస్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం చిన్న విషయం కన్సిడర్ చేయాలి. మేము చెప్పిన డేట్ లోపు కనుక మీకు పోస్ట్ పోస్ట్ రాకపోతే ఒక్కసారి మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీకు ఏదైతే మేము ట్రాకింగ్ నెంబర్ ఇస్తామో ఆ ట్రాకింగ్ నెంబర్ ఒక్కసారి చూపించండి, మీకు వాళ్ళు ఆ పార్సిల్ ఇచ్చేస్తారు. ఓకేనా? ఈ ఒక్కటి ఏంటంటే మనకి రూరల్ ఏరియాస్కి మాత్రమే పోస్టల్ కదా అండి.
ఎక్కువ ఉండవు. ప్లస్ that మనకి ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసులు కాబట్టి ఫోన్లు కూడా ఎత్తరు. దట్టు మనకి ఏ ఏరియా ఫోన్ నెంబర్ ఏంటి అనేది కూడా తెలియదు కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందరికీ కాదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కాకపోతే ఒక వంద పార్సెల్లో ఒక్కటి వస్తుంది, అది అది కూడా రావచ్చు రాకపోవచ్చు. కానీ నేను పబ్లిక్లో చెప్పేస్తున్నాను, ఎందుకంటే రేపు మీరు మాకు ముందే చెప్పాలి కదా అంటారు కదా, అందుకోసం చెప్పేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. ఇప్పుడు మనం గ్రేప్ కలర్ లో చూసాం కదా అండి, సేమ్ యాజ్ it is అందులోనే నేవీ బ్లూ కలర్ అన్నమాట. డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ బ్యాక్గ్రౌండ్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఈ సారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది మనకి ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ లో వచ్చింది. టోటల్ గా మనకి ట్వంటీ సారీస్ వరకు ఉన్నాయండి. చక్కగా చూసి మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ చేసుకోండి. కొన్ని కొన్నిట్లో టూ టూ త్రీ త్రీ మాత్రమే ఉన్నాయన్నమాట. ఇది sari number fourteen. Sari number fifteen, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. ఇది టోటల్ గా మరూన్ కలర్ చెప్పడానికి లేదు, రెడిష్ మెరూన్ అని చెప్పొచ్చు. అంటే మెరూన్ కలర్ లో కొంచెం రెడ్ కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is గా వచ్చింది. ఇది అకీరా జార్జెట్ లో అనమాట. శారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్ నెంబర్. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది బ్లౌజ్. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. Sari number fifteen. Sari number sixteen, ఇది మనకి peacock blue colour, copper sulphate blue అంటారు కదండి, లైక్ దగ్గర దగ్గరగా అలా వస్తుంది. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. మొత్తం శారీ అంతా కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. అలాగే ఇక్కడ మనకి పళ్ళులో కొంచెం ఎక్స్ట్రా చిన్న చిన్న బాక్సెస్ అండ్ లైన్స్ వైజ్ గా ఇచ్చారు. జార్జెట్ మాత్రం సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు, సారీ బ్లౌజ్ సన్ఫ్లవర్ టైప్ లో డిజైన్ కనిపిస్తుంది చూడండి సెల్ఫ్ కలర్ లో. టోటల్ శారీ మనకి ఇలా వచ్చింది. Sari number sixteen. Sari number seventeen, light yellowish colour మీద చక్కగా light orange colour, light purple colour, light peacock blue colour తో మొత్తం లీఫ్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఫుల్ శారీ అంతా కూడా వస్తుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పెద్దగా తేడా అయితే ఏం లేదు, కానీ శారీ అంతా ఒకటేలాగా ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ కొంచెం మ్యాంగో ఎల్లో కలర్ తో ఎక్స్ట్రా లైన్స్ అయితే ఇచ్చారు బ్లౌజ్ లో. Okay, total sari look wise మీకు ఇది sari number fourteen, sorry seventeen. Number eighteen, ఇది మనకి వైట్ బేస్ వస్తుందండి, కానీ దాని మీద ఉన్న కలర్ చేంజ్ అయింది చూడండి, గ్రేప్ కలర్ వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్ నెంబర్. వితౌట్ బోర్డర్స్ లో వచ్చినటువంటి శారీస్ అన్నమాట. మనం ఆల్మోస్ట్ చూసిన శారీస్ అన్ని కూడా. ఇది మనకి కొంచెం ఎక్స్ట్రా గ్రేప్ కలర్ కనిపించేలాగా పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is వచ్చింది, అంటే గ్రేప్ కలర్ లో డార్క్ కలర్ వచ్చింది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి eighteen. Sari number nineteen, black colour base మీద మనకి purple colour, Lux green colour తో చిన్న చిన్న పూలతో చక్కగా పూలు పరిచినట్లుగా డిజైన్ చేశారండి. చాలా మంచిగా కనిపిస్తుంది మనకి. ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ లో చూస్తున్నాము. ఇవి మనకి టూ are three saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి బ్రింజాల్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది పళ్ళులో. అలాగే బ్లౌజ్ అయితే టోటల్ గా బ్రింజాల్ కలర్ తోనే ఇచ్చేసారు. టోటల్ సారీ లుక్ వైజ్ మీకు ఇది sari number nineteen.
Sari number twenty. ఇది మనకి గ్రీన్ కలర్, మంచి లీఫ్ గ్రీన్ కలర్ మీద చిన్న చిన్న హార్ట్ షేప్ ఇచ్చారు అండి. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. కొంచెం డిజైన్ చేంజ్ లో పళ్ళు ఇచ్చారు. శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఓకే, శారీ నెంబర్ మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, శారీ నెంబర్ ట్వంటీ. ఇవన్నీ కూడా మనకి క్వాంటిటీ తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి శారీ అమౌంట్ పక్ పే చేస్తాను పక్కన పెట్టండి అన్న వాళ్ళకి మాత్రమే మేము పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఈ శారీ ఫోటో పెట్టి ఉందా అని అడిగితే అది ఉంటే కనుక ఉంది అని చెప్తారు, ఒకటి ఉన్నా సరే ఉంది అని చెప్తారు. ఈలోపు ఇంకొక చార్ట్కి వెళ్ళిపోయినప్పుడు అది ఓపెన్ చేస్తాం, వాళ్ళు ఎవరన్నా అదే శారీకి పే చేస్తాను అంటే మేము వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి మీరు కరెక్ట్గా తీసుకోవాలి అనుకుంటే మాత్రం పే చేస్తాం, పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము పక్కన పెడుతున్నాం. ఫ్రీక్వెంట్గా డైలీ వేర్ సారీస్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాము, చక్కగా చూస్తూ ఉండండి. Google Pay, PhonePe and Paytm కూడా ఇక్కడ ఉన్న నెంబర్స్కి ఉంది. స్కానర్ ఇచ్చేస్తాం, స్కానర్కి పే చేసేయండి. లేదు మాకు స్కానర్తో రాదు అంటే కనుక నంబర్ ఉంది కదా, దాని మీద నంబర్, ఆ నెంబర్కి గూగుల్ పే మాత్రమే ఉంది, ఫోన్పే కానీ పేటిఎం కానీ లేవు. స్కానర్కి అయితే కనుక త్రీ అవైలబుల్ ఉన్నాయి, చక్కగా చేసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Love you all, thank you.